అబ్బా, ఈ టైంలో ఎవరు ఫోన్ చేస్తున్నారా? హలో, చెప్పురా. ఆ, ఆ, ఎక్కడే ఉండా?
ఏ ఎవరు అదే మడి చెట్టు మీద?
బా, ఎవరు అరుస్తున్నారు? కొంచెం పైకి ఎక్కేయాలి. ఎవరు దానుకున్నాం, ఎవరు వస్తున్నారా?
ఏ ఎవరురా నువ్వా?
ఆడు వచ్చాడంటే పెద్ద తలనొప్పరా, వచ్చేసాడు రాడు.
ఆ మంచి కనిపిట్లే నీకా?
ఏంటి బ్రో అంత మాట?
ఎంత పెద్ద ఉంటే
ఇక్కడేం చేస్తున్నావురా?
ఆ కన్నిపిల్ల కాయలు కోసుకుంటున్నది.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
అది మాకు తెలుసు, ఎవరిని అడుగు వస్తున్నావు?
ఆ కాయలు కోయాలంటే ఎవరన్నా అడగాల ఏంటి? కనిపించినా కోసుకుంటున్నాను తప్ప.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
రే అదంతా దిగరా ముందా.
నేను దిగను, నువ్వేరా పైకి కావాలంటే.
రే ఎవరురా నువ్వు? నా తోటలోకి వచ్చి నన్నే చెట్టు ఎక్కమంటున్నావు, దిగరా ముందు.
ఆ దిగేదో తీరదు అనుకుంటాను, ఎప్పుడో పారిపోయింటా నేను.
అంతేగా అంతేగా.
మరి ఎందుకురా చెట్టు ఎక్కినావు?
నువ్వు చెప్పలేదనే.
ఉఠాలే రే దేవా, ఉఠాలే రే బాబా.
రే ఇంకొక మాట మాట్లాడినావో చెట్టు ఎక్కడేసి కొడతా, దిగరా ముందు.
నేను కిందకి రావాలి కదా ముందా.
అంతేగా అంతేగా.
అబ్బా, మన చెట్టు ఎక్కడం రాదు, వాడికి చెట్టు దిగడం రాదు, ఏం చేయాలి?
ఆ మొహం చూడండి.
ఏ ఆగురా, ఏ ఏ ఆగురా.
ఆ నాకేం బుర్రలేదు అనుకుంటున్నావా?
Please subscribe friends.